కార్తీక పౌర్ణమి సందర్భంగా కుటుంబ సభ్యులంతా కలిసి సంతోషంగా శివాలయానికి వెళ్తారు. ఈ సమయంలో బాలుకి తన తాగుబోతు ఫ్రెండ్ కనిపిస్తాడు. వాడిని గమనించిన బాలు ఇలా ఆడుకోవడమేంట్రా అని అడగగా, ఏం చేయమంటావ్ బాస్, నా పెళ్ళాం కార్తీక పౌర్ణమి గుడికి తీసుకువచ్చింది, నాకేమో తాగండి బుర్ర పనిచేయదు అంటూ తన గొడుగు వెళ్ళబుచ్చుతాడు. దీంతో బాలు నేను చెప్పినట్లు చేస్తే 100 రూపాయలు కాదు 1000 రూపాయలు ఇస్తా నని అంటాడు. దీంతో ఆ తాగుబోతు ఏం చేయమంటే అది చేస్తా చెప్పండి అంటాడు. దీంతో మనోజ్ ను టార్గెట్ చేస్తూ వాడి చేత నిజం కక్కించాలి అని బాలు తన ప్లాన్ చెప్తాడు. దీనికి అంగీకరించిన తాగుబోతు దేవుడు తనకు పూనినట్లు పూనకంతో ఊగిపోతూ వస్తాడు. అందరి ముందు మనోజ్ ను పట్టుకుని నీ గురించి అంతా తెలుసు, అసలు గుడికి ఎందుకు వచ్చావు, నీలాంటి మోసగాళ్లకు ఈ గుడిలోకి ఎంట్రీ లేదు, మళ్ళీ ఏం మోసం చేశావ్, ఏం మోసం చేయాలని ప్లాన్ చేస్తున్నావ్ అంటూ చితక బాదుతాడు. అంతటితో ఆగకుండా ఇంట్లో వారిని మోసం చేసేవని తెలుసు, కన్న తండ్రి మోసం చేశావని నాకు తెలుసు, చివరికి కట్టుకున్న దాన్ని మోసం చేశావని తెలుసు, ఈ మధ్య కొత్తగా మరో మోసం చేశామని కూడా తెలుసు, అది ఏంటో చెప్తావా, నన్ను చెప్పమంటావా అంటూ ఒక్కొక్కటిగా మనోజ్ జాతకాన్ని బయటపడుతూ ఉంటాడు. దీంతో ప్రభావతి తన బాగోతం ఎక్కడ బయటపడుతుందోనని ఆందోళన పడుతుంది. ఎవరైనా ఆపండి, వాడు నా కొడుకుని చితక బాదుతున్నాడు, చంపేసి ఎలా ఉన్నాడు అంటూ అరుస్తోంది. దీంతో సత్యం ఏదో చెప్తున్నాడు కదా ఆగు అని అడ్డుపడతాడు. కానీ ప్రభావతి మాత్రం అడ్డుపడి మనోజ్ ను కాపాడే ప్రయత్నం చేస్తుంది. దీంతో మనోజ్ తాను తప్పు చేసినట్లు ఒప్పుకుంటాడు. అసలు విషయం బయట పెట్టే లోపే తాగుబోతు భార్య అక్కడికి వచ్చి తాగడానికి డబ్బులు లేక ఇలా అడుకుంటున్నావా, నీ సంగతి చెబుతా అంటూ వాడిని అక్కడి నుంచి తీసుకెళ్తుంది. దీంతో ఒక్కసారిగా మనోజ్ ప్రభావతి ప్రాణాలు తిరిగి వస్తాయి. అవును, వాడు తాగుబోతు, మనోజ్ ని ఎందుకు టార్గెట్ చేశాడు అని రవి సందేహం వ్యక్తం చేస్తాడు. దీంతో మీనా, మీ అన్నయ్య అంతకు ఇదే గుడి ముందు అడుక్కునేవాడు, ఆ పరిచయం కావచ్చు ఇలా అంటూ దాటవేస్తుంది. ఇక మరోవైపు మౌనిక గుడికి బయలుదేరుతుంది. ఇంతలో సంజు అడ్డుపడి గుడికి వెళ్లామా, దర్శనం చేసుకున్నామా, కోనేటిలో దీపాలు వదిలామా అన్నట్లుగానే ఉండాలి, ఏదైనా తేడా వస్తే నా చేతులు పనిచేస్తాయి, పరిస్థితి మరోలా ఉంటుంది అంటూ వార్నింగ్ ఇస్తాడు. దీంతో సంజు తల్లి అడ్డుపడి అనవసరంగా మౌనికను ఇబ్బంది పెట్టకు, తనకు ఎలా నడుచుకోవాలో తెలుసు అని మౌనికని గుడికి పంపిస్తుంది. ఇంతలోనే నీలకంఠం ఎంట్రీ ఇచ్చి సంజుకు క్లాస్ పీకుతాడు. పెళ్ళాం ఎలా కంట్రోల్ పెట్టుకోవాలో చెబుతాడు. తాను కూడా అలానే ఉన్నానని తన పెళ్ళాం తన మాట దాటడంటూ తాను చేసే టార్చర్ ను చెబుతాడు సంజు. అందరి నీలకంఠం సంజుకు అడ్డుపడి నీ పెళ్ళాన్ని చెప్పకుండా బయట ఎన్నో కథలు పడుతుంది, నీకు తెలియకుండా గుడి అని చెబుతూ తన ఇంటికి వెళ్తుంది. బయట ఎన్నోసార్లు తన కుటుంబాన్ని కలిసింది అంటూ బామ్మ పుట్టినరోజు వేడుకలకు సంబంధించిన ఫోటోలు సంజీవ్కు చూపిస్తాడు. దీంతో ఆగ్రహానికి లోనైన సంజు ఆవేశంతో ఊగిపోతాడు. తన భార్య తనని మోసం చేసిందని తనకు తగిన గుణపాఠం చెప్తా అంటూ గుడికి బయలుదేరుతారు. ఇక మరోవైపు మౌనిక గుడికి చేరగానే అనుకోకుండా తన కుటుంబ సభ్యులు కనిపిస్తారు. దీంతో మౌనికకు ఇక్కడ లేని సంతోషం కలుగుతుంది. అందరూ కలిసి కాసేపు ముచ్చటిస్తారు. ఆ తర్వాత కోనేటిలో కార్తీక దీపం విడిచి ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక పున్నమి నాడు ముత్తైదుకు వాయనం ఇవ్వడం సంప్రదాయం. ఈసారి ఎవరికి వాయనం ఇవ్వాలని అనుకుంటున్నా, ఇంతలోనే నువ్వు వచ్చావు, మా ఇంటి మహాలక్ష్మి నువ్వే అంటూ ప్రభావతి మౌనికకు వాయనం ఇవ్వాలని భావిస్తుంది. వెంటనే మీనాను పిలిచి వాయనం తాంబూలాలు తీసుకురమ్మని చెబుతుంది. ఇలా మౌనికకు వాయనం ఇస్తుండగా సరిగ్గా అదే సమయానికి సంజు ఎంట్రీ ఇస్తాడు. ఆ సన్నివేశానికి చూసి ఆవేశంతో ఊగిపోతాడు. ప్రభావతి ఇస్తున్న వాయనాన్ని కింద పడేస్తాడు. దీంతో కుటుంబ సభ్యులంతా షాక్ అవుతారు. ఇదేనా ప్రతిసారి గుడికి అని నీ కుటుంబ సభ్యులు కలవడానికి వస్తున్నాం, ఇదేనా నీ బాగోతం అంటూ మౌనికను ఇష్టం వచ్చినట్లు తిడతాడు. లేదండి నాకు తెలియదు, ఇక్కడికి వచ్చాక వాళ్ళు కలిశారు అంటుంది మౌనిక. కానీ సంజు మాత్రం మౌనిక మాటలను పట్టించుకోడు. ఇలా ఒక్కసారి కాదు, మొన్నటికి మొన్న బామ్మ పుట్టినరోజు అని నాకు అబద్ధం చెప్పి గుడికి అని చెప్పి చాలా సార్లు బయటికి వస్తోంది. మీరందరూ కలిసి నా భార్యను నా నుండి దూరంగా చేయాలనుకుంటున్నారు కదా, ఈ మధ్య తరచూ గుడి పేరు చెప్పుకుని ఇంట్లో నుండి బయటకు వస్తోంది, మిమ్మల్ని కలవడానికి వస్తుందా లేదా ఇంకెవరైనా కావడానికి వస్తుందా అంటూ మౌనికపై నింద వేస్తాడు సంజు. అంతటితో ఆగకుండా మౌనికపై చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. దీంతో ఆగ్రహానికి లోనైన బాలు సంజును చితకబాతాడు. కుటుంబ సభ్యులందరూ అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. ఇలా పండుగ పూట గుడిలో.